6వ తరగతి ప్రథమ భాష 7వ పాఠం చీమలబారు 8వ పీరియడు బోధనాంశం స్వీయ రచన లఘు సమాధాన ప్రశ్నలు. పీరియడ్ పూర్తయ్యేసరికి సాధించాల్సిన సామర్థ్యాలు, బోధనాభ్యసన సామాగ్రి, సామర్థ్యాలు, అభ్యసన ఫలితాలు. చీమలను చూసి మనం ఏం నేర్చుకోవాలో రాయగలుగుతారు. కోటి విద్యలు కూటి కొరకే గదా ఈ వాక్యాన్ని విశ్లేషించగలుగుతారు. ఏ పని లేకుండా వృధాగా తిరగడం వల్ల కలిగే అనర్థాల గురించి రాయగలుగుతారు. రచయిత గురించి రాయగలుగుతారు. బోధనాభ్యసన సామాగ్రి గేయం చార్టు, కీలక పదాల చార్టు, రచయిత పరిచయం చార్టు. కృత్యాల నిర్వహణ సోపానాలు, పునశ్చరణ, పిల్లలు బాగున్నారా, మౌఖిక సామర్థ్యాల సాధన, గేయాన్ని పాడుతూ అభినయించండి, చీమల గొప్పతనాన్ని తెలిపే ముఖ్యమైన పదాలను చెప్పండి. పఠన కృత్యాలు, ఆదర్శ పఠనం, ఉపాధ్యాయుడు పాఠ్యాంశ గేయాన్ని రాగభావయుక్తంగా చదవాలి, సారాంశాన్ని అర్థవంతంగా చదవాలి. భాగస్వామ్య పఠనం, విద్యార్థులు జట్లుగా చేసి గేయాన్ని సారాంశాన్ని చదివించాలి. వ్యక్తిగత పఠనం, విద్యార్థి వ్యక్తిగతంగా గేయ పంక్తులను మరియు సారాంశాన్ని బాహ్య పఠనం చేయాలి, ముగ్గురు లేదా నలుగురు విద్యార్థుల చేత. అవగాహన కృత్యాలు, చీమలబారు పాఠం పాఠ్యాంశ పుస్తకంలో 90వ పేజీలో స్వీయ రచనలో గల 4 లఘు సమాధాన ప్రశ్నలను నల్లబల్లపై రాయాలి. ప్రశ్నలు: చీమలను చూసి మనం నేర్చుకోవలసిన విషయాలు ఏవి? కోటి విద్యలు కూటి కొరకే కదా ఈ వాక్యాన్ని విశ్లేషించి రాయండి. ఏ పని లేకుండా వృధాగా తిరగడం వల్ల కలిగే అనర్థాలు ఏమిటి? పొట్లపల్లి రామారావు గారి గురించి రాయండి. విద్యార్థులను 4 జట్లుగా చేసి ఒక్కొక్క జట్టుకు ఒక్కో ప్రశ్న ఇవ్వాలి. ప్రశ్న స్వభావాన్ని చర్చించి వివరించాలి. జవాబుకు సంబంధించిన వాక్యాలను పిల్లలతో ఒక్కొక్కరితో ఒక్కొక్కటిగా చెప్పించాలి. అన్ని వాక్యాలను క్రోడీకరిస్తూ ఒకరిచే జవాబును చెప్పించాలి. జట్లలో జవాబును రాయించాలి. ప్రదర్శన అనంతరం ఒక జట్టు రాసిన జవాబును నల్లబల్లపై రాయాలి. భావం, వాక్య నిర్మాణం, పదజాలం, అక్షరదోషాలను చర్చ ద్వారా సవరించాలి. సరియైన జవాబును నోటు పుస్తకంలో రాయించాలి. మూల్యాంకనం: మనిషి బతకడానికి ఏ ఏ విద్యను నేర్చుకుంటాడో ఆలోచించి రాయండి. 6వ తరగతి ప్రథమ భాష 7వ పాఠం చీమలబారు 9వ పీరియడ్ సంఖ్య, బోధనాంశం స్వీయ రచన, వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. పీరియడ్ పూర్తయ్యేసరికి సాధించాల్సిన సామర్థ్యాలు, బోధనాభ్యసన సామాగ్రి, సామర్థ్యాలు, అభ్యసన ఫలితాలు. చీమలబారు కవిత సారాంశాన్ని సొంత మాటల్లో రాయగలుగుతారు. చీమలు మానవాళికిచ్చే సందేశం ఏమిటో రాయగలుగుతారు. బోధనాభ్యసన సామాగ్రి, గేయం చార్టు, కీలక పదాల చార్టు, గేయ సారాంశం చార్టు. కృత్యాల నిర్వహణ సోపానాలు, పునశ్చరణ. పిల్లలు బాగున్నారా? మౌఖిక సామర్థ్యాల సాధన. మనిషి బతకడానికి ఏ ఏ విద్యలు నేర్చుకుంటాడో ఆలోచించి రాయండి. కీలక పదాలు: చీమల బారు, సీమ, సమూహం, కయ్యము, వియ్యము, ఘనులు, ఇంగితజ్ఞులు, చిత్రము, ఎగుమతి, మడిమాన్యము, సమకూర్చుట, కడుదుర్గము, శిక్షణ, విద్య. పఠన కృత్యాలు, ఆదర్శ పఠనం, ఉపాధ్యాయుడు పాఠ్యాంశ గేయాన్ని రాగభావయుక్తంగా చదవాలి, సారాంశాన్ని అర్థవంతంగా చదవాలి. భాగస్వామ్య పఠనం, విద్యార్థులు జట్లుగా చేసి గేయాన్ని సారాంశాన్ని చదివించాలి. వ్యక్తిగత పఠనం, విద్యార్థి వ్యక్తిగతంగా గేయ పంక్తులను మరియు సారాంశాన్ని బాహ్య పఠనం చేయాలి. అవగాహన కృత్యాలు. చీమలబారు పాఠం పాఠ్యపుస్తకంలో 90వ పేజీలో స్వీయ రచనలో గల 10 వాక్యాల సమాధాన ప్రశ్నలు నల్లబల్లపై రాయాలి. ప్రశ్నలు: చీమలబారు కవితా సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి. చీమలు మానవాళికిచ్చే సందేశం ఏమిటి? ప్రశ్నలను చర్చించి అర్థం చేయించాలి. విద్యార్థులతో మైండ్ మ్యాపింగ్ నిర్వహించాలి. జవాబులకు సంబంధించిన కీలక పదాలను చెప్పించాలి. పిల్లలతో కీలక పదాలు ఉపయోగించి వాక్యాలు చెప్పించాలి. విద్యార్థులను 4 జట్లుగా చేసి చర్చిస్తూ జవాబును రాయమనాలి. ప్రదర్శన అనంతరం ఒక జట్టు రాసిన జవాబును నల్లబల్లపై రాయాలి. పిల్లలతో చర్చిస్తూ భావాల్ని పరిశీలించాలి, సరిచేయాలి. వాక్య విషయ క్రమాన్ని పరిశీలించి సరిచేయాలి. పదజాల ప్రయోగాన్ని పరిశీలించి సరిచేయాలి. అక్షర దోషాలను సవరించాలి. పై అంశాలన్నింటినీ సరిదిద్దిన తర్వాత వ్యక్తిగతంగా వారి వారి నోటు పుస్తకాల్లో సొంతంగా రాయమనాలి. మూల్యాంకనం. చీమలకున్న మంచి లక్షణాలను గుర్తించి తెలుపండి. అవి మానవులు అనుసరించడం వల్ల కలిగే ఉపయోగాలను రాయండి. 6వ తరగతి 7వ పాఠం చీమలబారు 10వ పీరియడ్. బోధనాంశం సృజనాత్మకత ప్రశంస. పీరియడ్ పూర్తయ్యేసరికి సాధించాల్సిన సామర్థ్యాలు, బోధనాభ్యసన సామాగ్రి. సామర్థ్యాలు, అభ్యసన ఫలితాలు. పక్షుల్లో ప్రత్యేకతలను గురించి కవిత లేదా గేయ రూపంలో రాయగలుగుతారు. బోధనాభ్యసన సామాగ్రి గేయం చార్టు, మాదిరి కవితా చార్టు. సోపానాలు, పునశ్చరణ. పిల్లలు బాగున్నారా? మౌఖిక సామర్థ్యాల సాధన. మీకు తెలిసిన పక్షుల పేర్లు చెప్పండి. పక్షులు గూడు కట్టే విధానాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? పఠన కృత్యాలు. ఆదర్శ పఠనం. ఉపాధ్యాయుడు పాఠ్యాంశ గేయాన్ని రాగభావయుక్తంగా ప్రాస పదాలను గుర్తించేలా చదవాలి. మాదిరి కవితను కూడా అర్థవంతంగా చదివి వినిపించాలి. భాగస్వామ్య పఠనం. విద్యార్థులు జట్లుగా కూర్చొని ప్రశంసా పదాలను, ప్రాస పదాలను గుర్తిస్తూ గేయాన్ని చదువుతారు. వ్యక్తిగత పఠనం. ముగ్గురు లేదా నలుగురు విద్యార్థులు గేయాన్ని బాహ్య పఠనం చేయించాలి. అవగాహన కృత్యాలు. చీమలబారు పాఠం పాఠ్యపుస్తకంలో 90వ పేజీలో గల సృజనాత్మకత ప్రశ్నలను నల్లబల్లపై రాయాలి. ప్రశ్న: చీమలబారు కవితలో చీమల ప్రత్యేకతలు తెలుసుకున్నారు కదా. అట్లాగే మీరు గమనించిన పక్షుల్లోని ప్రత్యేకతలను కవిత గేయ రూపంలో రాయండి. పై ప్రశ్న నల్లబల్లపై రాయాలి. చీమలబారు గేయాన్ని మరో మాదిరి గేయాన్ని లేదా కవితను విద్యార్థుల ముందు ఉంచాలి. కింది ప్రశ్నల ద్వారా పక్షుల యొక్క ప్రత్యేకతను గుర్తించే విధంగా అవగాహన కల్పించాలి. మీరు గుర్తించిన పక్షులు ఆకాశంలో ఎలా ఎగరగలుగుతున్నాయి? పక్షులు ఆహార సంపాదన ఎలా చేయగలుగుతున్నాయి? పక్షులు తమ పిల్లలను ఎలా పోషిస్తాయి? పక్షులు తమ గూడును ఎలా నిర్మించుకుంటాయి? ఆ గూడు నిర్మాణానికి ఏ విధంగా శ్రమిస్తాయి? పక్షులు తమ శత్రువుల దాడి నుండి ఎలా తమను రక్షించుకోగలుగుతున్నాయి? పక్షుల జీవన విధానం మనకు ఏం నేర్పిస్తున్నది? ఈ విధమైన ప్రశ్నలను అడుగుతూ పక్షుల ప్రత్యేకతను పిల్లల చేత చెప్పించాలి. మూల్యాంకనం: ఏదైనా ఒక జంతువును పరిశీలించండి, దాని ప్రత్యేకతను రాయండి. 6వ తరగతి 7వ పాఠం చీమలబారు 11వ పీరియడ్ సంఖ్య బోధనాంశం పదజాల వినియోగం. పీరియడ్ పూర్తయ్యేసరికి సాధించాల్సిన సామర్థ్యాలు, బోధనాభ్యసన సామాగ్రి. సామర్థ్యాలు, బోధనాభ్యసన ఫలితాలు. పదాలకు అర్థాలను, ప్రకృతి వికృతి పదాలను గుర్తిస్తారు, రాయగలుగుతారు. ఇచ్చిన పదాలతో సొంత వాక్యాలను రాయగలుగుతారు. బోధనాభ్యసన సామాగ్రి: కీలక కఠిన పదాల చార్టు, పాఠ్యపుస్తక పదపట్టిక, నిఘంటువు. కృత్యాల నిర్వహణ, సోపానాలు, పునశ్చరణ. పిల్లలు బాగున్నారా? మౌఖిక సామర్థ్యాల సాధన. చీమలబారు గేయాన్ని రాగభావయుక్తంగా పాడండి. మీరు గ్రహించిన పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటల్లో చెప్పండి. పఠన కృత్యాలు. ఆదర్శ పఠనం: ఉపాధ్యాయుడు పాఠ్యాంశ గేయాన్ని రాగభావయుక్తంగా, సారాంశాన్ని అర్థవంతంగా చదవాలి. భాగస్వామ్య పఠనం: పిల్లలు జట్లుగా గేయాన్ని, సారాంశాన్ని చదవాలి. వ్యక్తిగత పఠనం: ముగ్గురు లేదా నలుగురు విద్యార్థులచే గేయాన్ని బాహ్య పఠనం చేయించాలి. అవగాహన కృత్యాలు. చీమలబారు పాఠం పాఠ్యపుస్తకంలో 90వ పేజీలో గల పదజాల వినియోగం అభ్యాసాలు. అర్థాలు గుర్తించడం, రాయడం. ఇచ్చిన పదాలకు సొంత వాక్యాలు గుర్తించి రాయడం. పట్టికలో ఇచ్చిన ప్రకృతి పదాలకు వికృతి పదాలను వెతికి రాయడం. అర్థాలు గుర్తించడం, రాయడం. సీమ, కయ్యానికి, బారుకట్టి, మాన్యాలలో ఓర్మి పదాలకు ఇచ్చిన వాక్యం ఆధారంగా సరియైన అర్థాన్ని రాయాలి. విద్యార్థి పై పదాలను అవగాహన చేసుకునేలా మరికొన్ని వాక్యాలను ఉపయోగించి ప్రయోగించి పదాల అర్థాన్ని రాబట్టాలి. పదవిజ్ఞాన పట్టిక ద్వారా అర్థాలను చూసే విధంగా పిల్లలకు నేర్పించాలి. సొంత వాక్యాలు. ఘనులు, పోకడ, ఎగుమతి, వివేకం, కొల్లలు, ఇంగితజ్ఞులు. పై పదాల యొక్క అర్థాలను తెలుసుకునేలా అవగాహన కల్పించాలి. ఆ పదాలను అర్థవంతమైన వాక్యాలుగా తయారు చేయమనాలి. వారు రాసిన సొంత వాక్యాలలో పదాలను, అక్షర దోషాలను సరిచేయాలి. ప్రకృతి వికృతులు. చితుకు, మన్యం, చిత్తరువు, విధం, విద్యే, బరువు, విద్యా, చిత్రం, మాన్యం. పట్టికలోని వికృతి పదాలకు సరియైన ప్రకృతి పదాన్ని ఎంచుకునేలా విద్యార్థులను గుర్తించమని చెప్పాలి. పుస్తకంలోని చివరి పేజీలో ఉన్న ప్రకృతి వికృతి పట్టికను గమనించమని చెప్పాలి. మూల్యాంకనం: వివేకం, శిక్షణ, లేమి పదాలను ఉపయోగించి సొంత వాక్యాలను రాయండి. 6వ తరగతి 7వ పాఠం చీమలబారు 12వ పీరియడు బోధనాంశం భాషను గురించి తెలుసుకుందాం. పీరియడ్ పూర్తయ్యేసరికి సాధించాల్సిన సామర్థ్యాలు, బోధనాభ్యసన సామాగ్రి, సామర్థ్యాలు, అభ్యసన ఫలితాలు. సమాసం అంటే ఏమిటో వివరించగలుగుతారు. ద్వంద్వ సమాస పదాలను గుర్తించి విగ్రహవాక్యాలు రాయగలుగుతారు. బోధనాభ్యసన సామాగ్రి: సమాస నిర్వచనం చార్టు, సమాసాలు విగ్రహవాక్యాల చార్టు, ద్వంద్వ సమాసం చార్టు, QR code దీక్ష.
కృత్యాల నిర్వహణ సోపానాలు పునశ్చరణ. పిల్లలు బాగున్నారా? మౌఖిక సామర్థ్యాల సాధన. ఎగుమతి అన్న పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం చెప్పండి. విద్య పదానికి వికృతి పదం ఏమిటి? పఠన కృత్యాలు. ఆదర్శ పఠనం. ఉపాధ్యాయుడు సమాస పదాలు విగ్రహవాక్యాలను చదవాలి. భాగస్వామ్య పఠనం. పిల్లలు జట్లుగా చదవాలి. వ్యక్తిగత పఠనం. ఇద్దరు లేదా ముగ్గురు విద్యార్థులు చదవాలి. అవగాహన కృత్యాలు. చీమలబారు పాఠం పాఠ్యపుస్తకంలోని 91వ మరియు 92వ పేజీలో గల సమాసం. సమాస పదాలను విగ్రహవాక్యాలను ఉదహరిస్తూ సమాసం అంటే ఏమిటో వివరించడం. ద్వంద్వ సమాస లక్షణాన్ని ఉదాహరణపూర్వకంగా అవగాహన కల్పించాలి. ఇచ్చిన పేరాను చదివి ద్వంద్వ సమాస పదాలను గుర్తించి రాయించడం. సమాసం. ఇచ్చిన వాక్యాలను చదువుమనాలి. అందులోని సమాస పదాలను గుర్తించమనాలి. గీత గీసిన పదాల అర్థాలను గమనించమనాలి. ఏ విభక్తి ప్రత్యయంతో విగ్రహవాక్యం అయ్యిందో అవగాహన కల్పించాలి. సమాసం యొక్క నిర్వచనాన్ని చదివించాలి. పూర్వపదం ఉత్తరపదం యొక్క ప్రాధాన్యతను అవగాహన కల్పించాలి. ద్వంద్వ సమాసం. గురు శిష్యులు పై పదానికి విగ్రహవాక్యాన్ని వివరించి అవగాహన కల్పించాలి. ద్వంద్వ సమాసంలోని రెండు పదాల యొక్క సమ ప్రాధాన్యత గురించి వివరించాలి. విద్యార్థులను ద్వంద్వ సమాస పదాలను చెప్పమనాలి. పేరాను చదివి ద్వంద్వ సమాస పదాలను గుర్తించడం. విద్యార్థులచే పేరాను చదివించాలి. పేరాలోని ద్వంద్వ సమాస పదాలను గుర్తింపచేయాలి. గుర్తించిన ద్వంద్వ సమాస పదాలను నల్లబల్లపై రాయాలి. విద్యార్థులను నోటు పుస్తకంలో ఈ పదాలను రాసుకోమనాలి. మూల్యాంకనం. తల్లిదండ్రులు, మూర్ఖుడు, కూరగాయలు, ముడి సరుకు, శక్తి సామర్థ్యాలు. ఈ పదాలను చదివి ద్వంద్వ సమాస పదాలను గుర్తించి రాయండి. 6వ తరగతి ప్రథమ భాష 7వ పాఠం చీమలబారు 13వ పీరియడ్ సంఖ్య, బోధనాంశం ప్రాజెక్టు పని. పీరియడ్ పూర్తయ్యేసరికి సాధించాల్సిన సామర్థ్యాలు, బోధనాభ్యసన సామాగ్రి. సామర్థ్యాలు, అభ్యసన ఫలితాలు. జంతువులను, పక్షులను, కీటకాలను గమనించి వాటి ప్రత్యేకతలను పట్టిక రూపంలో రాయగలుగుతారు. బోధనాభ్యసన సామాగ్రి మాదిరి పట్టిక. కృత్యాల నిర్వహణ సోపానాలు పునశ్చరణ. పిల్లలు బాగున్నారా? మౌఖిక సామర్థ్యాల సాధన. మన చుట్టూ ఉన్న జంతువులు, పక్షులు, కీటకాలు మనకు ఏ విధంగా సహాయపడుతున్నాయి? మీకు తెలిసిన జంతువులు, పక్షులు, కీటకాల యొక్క ప్రత్యేకతలు ఏమిటి? పఠన కృత్యాలు. ఆదర్శ పఠనం. ఉపాధ్యాయుడు మాదిరి నివేదికను స్పష్టంగా చదవాలి. భాగస్వామ్య పఠనం. పిల్లలతో కూడి మాదిరి నివేదికను చదవాలి.
వ్యక్తిగత పఠనం ఇద్దరు లేదా ముగ్గురు మాదిరి నివేదికను విద్యార్థులు చదవాలి. అవగాహన కృత్యాలు విద్యార్థులకు మాదిరి నివేదికను చూపించాలి. ఈ ప్రాజెక్టులోని ప్రశ్నను చదవమనాలి. ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి తోటి విద్యార్థులతో జట్టుగా ఏర్పడమనాలి. ప్రాజెక్టుకు సంబంధించిన సమాచారాన్ని సేకరించి వ్యక్తిగతంగా నివేదిక రాయమని చెప్పాలి. జంతువులు, పక్షులు, కీటకాల యొక్క ప్రత్యేకతను వారు స్వయంగా గుర్తించడం పెద్దల ద్వారా మరియు పత్రికల ద్వారా, పుస్తకాల ద్వారా తెలుసుకోమనాలి. ఏ ప్రాణికి ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయో వాటిని గుర్తించి పట్టికలో నమోదు చేయమని చెప్పాలి. అవగాహన కొరకు సేకరించిన ఏవైనా చిత్రాలు ఉంటే ప్రాజెక్టులో పొందుపరచమని చెప్పాలి. ఈ ప్రాజెక్టు పని పూర్తి చేస్తున్నప్పుడు వారు గ్రహించిన విషయాలను రాయమనాలి. ప్రాజెక్టు ప్రదర్శించే సమయంలో వారి అనుభవాలను విద్యార్థులు వ్యక్తిగతంగా రాసిన నివేదికను ఇతర విద్యార్థులకు వినిపించమని చెప్పాలి. మూల్యాంకనం మీకు తెలిసిన పక్షులు, జంతువులు, కీటకాల యొక్క నివాస ప్రాంతాల గురించి రాయండి.